పద్దెనిమిది వందల ఎనభై ఐదులోనే నిర్మించిన ఈ రైల్వే రౌండ్ హౌస్ అప్పట్లోనే టర్న్ టేబుల్ సౌకర్యం ఉందంటే నమ్మగలరా? నూట నలభై ఏళ్ల క్రితం నిర్మించిన ఈ రైల్వే కేంద్రం దేశంలోనే ప్రత్యేక స్థానం సంపాదించింది. నెల్లూరు జిల్లాలోని బిట్రగుంట పట్టణానికి చరిత్రను తలపించే గొప్ప గుర్తింపు ఉంది. అదే Bitragunta railway round house steam locomotive shed. పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ఆంగ్లేయుల పాలనలో నిర్మించబడిన ఈ రౌండ్ హౌస్ దక్షిణ భారత రైల్వే చరిత్రలో ప్రత్యేక స్థానం సంపాదించింది. బిట్రగుంట రైల్వే విస్తరణలో భాగంగా పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బిట్రగుంటలో స్ట్రీమ్ లోకోమోటివ్ షెడ్ నిర్మించారు. ఆ కాలంలో ఆవిరి ఇంజిన్లు ప్రధాన సాధనంగా ఉండేవి. ఈ షెడ్లలో స్ట్రీమ్ ఇంజిన్లు మరమ్మతులు, ఇంధనం నింపడం, నీటి సరఫరా, సాంకేతిక సంరక్షణ లాంటివి నిర్వహించేవారు. అదేవిధంగా దీంతో బిట్రగుంట రైల్వే టౌన్గా అభివృద్ధి చెందింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఈ రౌండ్ హౌస్ను ఆధునిక టర్న్ టేబుల్ సౌకర్యం కల్పించారు. టర్న్ టేబుల్ అంటే ఒక వృత్తాకార రైల్వే ప్లాట్ఫామ్. దీని ద్వారా ఇంజిన్ను ఒక దిశ నుంచి మరొక దిశకు తిప్పవచ్చు. ఆ కాలంలో స్టీమ్ ఇంజిన్లు ఒకే దిశలో సమర్థవంతంగా నడిచేవి. అందువల్ల టర్న్ టేబుల్ సౌకర్యంగా చాలా కీలకం. ఈ సదుపాయం రావడంతో బిట్రగుంట షెడ్ దక్షిణ భారతదేశంలో ఒక ప్రధాన హబ్గా మారింది. బ్రిటిషుల పాలనలో రైల్వేలు వ్యాపారం, పరిపాలన, సైనిక రవాణాకు ముఖ్యంగా వా- ఉపయోగించేవారు. చెన్నై విజయవాడ ప్రధాన మార్గంలో ఉన్న బిట్రగుంట ఆ కాలంలో వ్యూహాత్మకంగా ముఖ్యమైన కేంద్రంగా నిలిచింది. స్ట్రీమ్ లోకోమోటివ్ నిర్వహణ కేంద్రం, అనేక రైల్వే ఉద్యోగాల నియామకం, ప్రత్యేక రైల్వే కాలనీ ఏర్పాటు, రైల్వే స్కూల్స్, వర్క్షాపులు ఈ కారణాలతో దేశవ్యాప్తంగా బిట్రగుంట రైల్వేకు ప్రత్యేక గుర్తింపు లభించింది. డీజిల్, ఎలక్ట్రికల్ ఇంజిన్లు యుగం ప్రారంభమైన తర్వాత స్ట్రీమ్ లోకోమోటివ్ వినియోగం తగ్గింది. అయినప్పటికీ బిట్రగుంట రౌండ్ హౌస్ చారిత్రక వారసత్వంగా నిలిచింది. ఇప్పటికీ ఈ నిర్మాణం బ్రిటిష్ ఇంజనీరింగ్ ప్రతిభకు నిదర్శనంగా నిలుస్తుంది. స్థానిక ప్రజలు మరియు చరిత్ర ప్రేమికులు ఈ రౌండ్ హౌస్ను పర్యాటక కేంద్రంగా, చారిత్రక మ్యూజియంగా, విద్యార్థులకు అధ్యయన కేంద్రంగా పరిరక్షించాల్సిన అవసరం ఉందని అంటున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ప్రారంభమైన బిట్రగుంట రైల్వే రౌండ్ హౌస్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో టర్న్ టేబుల్ సౌకర్యంతో మరింత బలపడింది. ఆంగ్లేయుల కాలంలో దేశ రైల్వే చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించిన ఈ కట్టడం నేటికి ఒక చారిత్రక సాక్ష్యంగా నిలిచింది. బిట్రగుంట పేరు వినగానే గుర్తొచ్చేది కేవలం ఒక స్టేషన్ కాదు, అది భారత రైల్వే వారసత్వాన్ని మోసుకెళ్లిన ఒక చరిత్ర. ఇలాంటి మరిన్ని సమాచారాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సహకరించండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.